ఇప్పటికే మన తెలుగులో, హిందీలో సూపర్ హిట్ అయిన ఎన్నో సీరియల్స్ని డబ్బింగ్ చేశారు. ఆ డబ్ వర్షన్లో కూడా తెలుగులో ఎంతో సక్సెస్ అయ్యాయి. చిన్నారి పెళ్లి కూతురు, కోడలా కోడలా కొడుకు పెళ్ళమా, ఈ తరం ఇల్లాలు ఇలా అన్ని సీరియల్స్ కూడా ప్రేక్షకుల్ని బాగా మెప్పించాయి. అలాంటి సీరియల్స్లో ఒకటి మనసు పలికే మౌనగీతం. హిందీలో ఏ హై మొహబతీన్గా సూపర్ హిట్ అయిన ఈ సీరియల్ తెలుగులో కూడా మంచి ఫాలోయింగ్ తెచ్చుకుంది. సూపర్ హిట్ టాక్ వచ్చిన ఈ సీరియల్ని మధ్యలో ఆపేసి ఎన్నెన్నో జన్మల బంధంగా తెరకెక్కించారు. అయితే హిందీ సీరియల్లో హీరోయిన్గా నటించిన దివ్యాంక త్రిపాఠి మన తెలుగులో కూడా చాలా మంచి ఫాలోయింగ్ సంపాదించుకుంది. ఆమె హిందీలో ఎన్నో సీరియల్స్లో నటించి మెప్పించారు. కేవలం సీరియల్స్ అనే కాకుండా రియాలిటీ షోలో కూడా పాల్గొన్నారు దివ్యాంక. అయితే దివ్యాంకకి సంబంధించి ఇప్పుడు ఒక న్యూస్ నెట్టింట్లో వైరల్ అవుతోంది. తన భర్త ఒక ఎక్స్రే రిపోర్ట్ పెట్టడంతో ఫ్యాన్స్ అంతా టెన్షన్ పడ్డారు. మళ్ళీ వివేక్ దాహియా ఆ ఎక్స్రే రిపోర్ట్ని డిలీట్ చేసి అసలు ఏం జరిగిందో చెప్తూ వేరొక పోస్ట్ చేశారు. దివ్యాంక రికవరీ అయ్యే ప్రాసెస్లో ఉంది. నిన్న ఈవినింగ్ తను హైట్ నుండి పడిపోయింది. అప్పుడు రెండు చేతుల వెముకలు విరిగాయి. వెంటనే డాక్టర్ ఆమెకి సర్జరీ చేయాలన్నారు. మీ అందరి ప్రేమ, ప్రేయర్స్ మాకు చాలా విలువైనవి. దివ్యాంక బాధలో ఉంది, కానీ అందులో నుండి త్వరగానే రికవరీ అవుతుంది. తను త్వరగా రికవర్ అవ్వాలంటే ఈ టైంలో తనకి, తన ఫ్యామిలీకి ప్రైవసీ చాలా అవసరం అంటూ చెప్పారు వివేక్. వివేక్ దాహియా పోస్ట్ చూసిన వారు దివ్యాంక త్వరగా కోలుకోవాలని కోరుకుంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో హల్చల్ చేస్తోంది.